అందమైన జీవితం అద్దాల సౌధం, చిన్న రాయి విసిరినా పగిలిపోవును జీవితం. ఆచార్య ఆత్రేయ అన్నట్లు ఒక తప్పు చేసినా ముక్కలే మిగులును. సినీతార విషయంలో కూడా మాత్రం ఈ వాక్యాలు అక్షర సత్యాలండి. తెర మీద ఆడుతారు, పాడుతారు, వెలుగులు విరజిల్లుతారు. అభిమానులకైతే ఏ దివ్య లోకాల నుంచి వచ్చిన దేవతల్లాగా అగుపిస్తారు. ఒకప్పుడు వెండి తెరపై దేవతలుగా వెలిగిన జీవితంలో ఓడిపోయిన తారలను, విషాదాంత జీవితాలను గడిపిన మహిళల గురించి విన్నప్పుడు అయ్యో పాపం అనిపిస్తుంది. 40 సంవత్సరాల క్రితం 10-15 సంవత్సరాల పాటు వెండితెరపై తారాజువ్వలా వెలిగి కోట్లాది అభిమానుల గుండెల్లో సౌందర్యాగ్ని కిలలు వెలిగించిన ఒక నాట్యతార, స్వతహాగా అచ్చమైన తెలుగమ్మాయి అయినప్పటికీ ముందుగా తమిళ చిత్రంలో పేరు తెచ్చుకొని తర్వాత తెలుగు, తమిళం, మలయాళం, కన్నడ, హిందీ చిత్రరంగంలో కూడా ఆమె హవా కొనసాగించారు. ఎక్కడో ఏలూరు దగ్గర పల్లెటూరులో పిల్ల కాలువలాగా మొదలై ఆమె జీవితం నదిలా మారి ఎన్నో మలుపులు తిరిగి నదీ ప్రవాహం కొండలు కోనలు చుట్టినట్లు ఆమె ఎన్నో చేదు అనుభవాలను, అవమానాలకు లోనై సినీ రంగపు పాకుడు రాళ్లపై పైకి ఎక్కే క్రమంలో అవకాశాల కోసం చేసిన అభ్యర్థాలను అలుసుగా తీసుకున్న పురుష పుంగవుల దాష్టికానికి లొంగి సినీ సాగరంలో చేరి ఒక పగడాల దీపంలా తనను తాను మార్చుకొని తనదై ఎగరవేసి దశాబ్దం పైగా దగదగ వెలిగి తన షరతులతో పరిశ్రమను శాసించే స్థాయికి చేరి ఆ రోజుల్లోనే శ్రేయోభిలాషులు దరిచేరిన వ్యక్తి తనకు రక్షణ ఇస్తున్నాడు అని నమ్మి తన చుట్టూ ఒక కంచుకోటలు నిర్మింపబడుతుంది అని వాస్తవాన్ని గ్రహించలేక పాపం ఆ విషయాన్ని తెలుసుకునేసరికి ఒంటి స్తంభం మేడలో ఒంటరి ఖైదీ అయిపోయినాను అని చేదు నిజాన్ని నింపుకొని తెలుసుకొని అన్నీ ఉండి ఏమీ లేని చుట్టూ ముట్టిన ఆర్థిక ఇబ్బందులు, చెప్పుకోలేని వ్యక్తిగత సమస్యలతో సతమవుతున్న తన జీవితం సుడిగుండాలతో చిక్కిన నావలాగా మారిందని గ్రహించి బలవన్మరణానికి పాల్పడి ఈ లోకం నుంచి నిస్సహాయంగా నిష్క్రమించిన మామూలు అమ్మాయి, సగటు మనిషి సిల్క్ స్మిత.
ఆమె పేరు ఒక ఎనర్జీ, ఆమె డ్యాన్సుకు ఎందరో ఫ్యాన్స్ ఫిదా. దక్షిణాది సినీ చరిత్రలో తను ఒక సంచలనం. సిల్క్ ఐటమ్ సాంగ్లో నటించిన నటి, కాపురాల్లో చిచ్చుపెట్టి నటి, ఇలాంటి పాత్రలు చాలా మంది పోషించారు. కానీ సిల్క్ స్మిత మాత్రం వారిలో ఒకరిగా మిగిలిపోలేదండి. హీరోలకు సమానమైన ఇమేజ్ను తెచ్చుకుంది. ఇక తన పాటంటే సినిమాకు మినిమం గ్యారంటీ. తన ముద్దు ముద్దు మాటలతో, మత్తు మత్తు కైపెక్కించే చూపులతో, గమ్మత్తు నాట్య భంగిమలతో కుర్రకారు మతులు పోగొట్టింది. సిల్క్ స్మిత నటించిన మొట్టమొదటి తమిళ చిత్రం 1987లో వచ్చింది వండి చక్రం. అందులో సిల్క్ స్మిత చిన్న పాత్ర అయినా చాలా అద్భుతంగా పోషించింది. ఇక సిల్క్ స్మిత అటు ఐటమ్ సాంగ్స్ చేస్తూ, క్యారెక్టర్ చేస్తూ హీరోయిన్గా కూడా కొన్ని చిత్రాల్లో నటించడం జరిగింది. అయితే తన దగ్గర పర్సనల్ సెక్రటరీ అని ఒక వ్యక్తి పేరు రాధాకృష్ణ. అతన్ని తరచుగా పత్రికల్లో గడ్డం వాడు, గడ్డం వ్యక్తి అని వస్తూ ఉండేది. అతనికి గడ్డం ఉండేది. అయితే అతను పర్సనల్ వ్యక్తి, పర్సనల్ సెక్రటరీ అని చెప్పుకుంటూ ఉండేవాడు. ఒక డాక్టర్ ఆయన. అయితే సిల్క్ స్మిత చాలా బిజీగా ఉన్న రోజుల్లో చాలా డబ్బు, ఎంతో ఆస్తులు, ఎన్నో గృహాలు, ఎన్నో భూములు, చాలా రకాలుగా డబ్బు సంపాదించిన తరుణంలో, ఆ సమయంలో సిల్క్ స్మిత చాలా బిజీగా ఉన్న రోజుల్లో 1986 సంవత్సరంలో తను హీరోయిన్ ఓరియంటెడ్ యాక్షన్ సినిమా తీయాలని కౌబాయ్ పాత్రలో వీర విహారం అనే సినిమా తలపెట్టింది. దాని వ్యవహారం అంతా డబ్బులు ఇయ్యడం, తీసుకోవడం, సినిమాకు ఖర్చయ్యే వ్యవహారాలన్నీ రాధాకృష్ణ అనే వ్యక్తి తన పర్సనల్ సెక్రటరీ చూస్తూ ఉండేవాడు. స్మితా సమర్పణలో ఎస్ఆర్ ఎంటర్టైన్మెంట్ బ్యానర్ స్థాపించి స్మిత, వినోద్, కోట త్యాగరాజు వారు మొదలగు వారు నటించినటువంటి ఆ సినిమాకు రాజుకోటి సంగీతం. నిర్మాతలుగా రాధాకృష్ణ, సుబ్బరాజు అనే వ్యక్తులు వ్యవహరించారు. అయితే ఈ సినిమా 1986లో విడుదలైన తర్వాత సినిమా ఘోరమైన పరాజయం చెందింది.
సిల్క్ స్మిత ఎంతో ధనం కష్టపడి సంపాదించిన డబ్బుల్లో చాలా వరకు ఈ సినిమా వల్ల చాలా వరకు డబ్బులు పోగొట్టుకోవడం జరిగింది. వీరవిహారం అనే సినిమా ద్వారా సిల్క్ స్మితకు చాలా నష్టాలే వచ్చాయని చెప్పొచ్చు. అయితే తనకు ఎక్కువగా బిజీగా ఉన్న రోజుల్లో తను డబ్బులు సంపాదిస్తూ ఆ సినిమా పోయిన తర్వాత ఇంకా సినిమాల్లో నటిస్తూనే ఉంది. ఇక రెండవ సినిమా 1989లో ప్రారంభించారు. దీనికి దర్శకుడు త్రిపురనేని వరప్రసాద్, త్రిపురనేని చిట్టి అని కూడా అంటారు. అంటే ఈ సినిమాలో రాజేంద్ర ప్రసాద్, సిల్క్ స్మిత హీరోయిన్లుగా నటించారు. కోట శ్రీనివాసరావు, వీరభద్రారావు, శ్రీలక్ష్మి, చంద్రమోహన్ నటించడం జరిగింది. అయితే ఈ సినిమా మొదలు పెట్టే ముందు బ్రహ్మ నీ రాత తారుమారు అనే టైటిల్తో మొదలై ఈ సినిమా పూర్తిగా నిర్మాణం జరిగిన తర్వాత అప్పుడు ఉండే ట్రెండ్ ప్రకారం ఈ సినిమా టైటిల్ సరికాదు అని ప్రేమించి చూడు అని నిర్ణయించారు. ఈ ప్రేమించి చూడు సిల్క్ స్మిత నిర్మిస్తున్నప్పుడు చాలా రకాలుగా ఆర్థిక ఇబ్బందులతో సినిమా కొనసాగించడం జరిగింది. ఆ సినిమా నిర్మాణం పూర్తిగా తన వ్యక్తిగత పర్సనల్ సెక్రటరీ అయిన రాధాకృష్ణ చూసుకునేవారు. ఏ షూటింగ్ ఎక్కడ జరగాలి, డబ్బుల వ్యవహారం ఎలా ఇవ్వాలి, ఎలా తీసుకోవాలి అనే డబ్బులు చూసే వ్యవహారం మొత్తం రాధాకృష్ణ అనే సెక్రటరీ మాత్రమే చూసుకునేవాడు. అయితే ప్రేమించి చూడు సినిమా షూటింగ్ జరుగుతున్నప్పుడు ఒక సంఘటన జరిగిందండి. సినిమా పూర్తిగా అయిపోయిన తర్వాత రీ రికార్డింగ్ మద్రాసులో ఓ థియేటర్లో జరుగుతుంది. సినిమా రికార్డింగ్ కోసం వచ్చిన వాయిద్యకారులు మరియు రాజ్కోటి రీ రికార్డింగ్ పూర్తయిన తర్వాత వీరికి ఏ రోజుకు ఆ రోజు డబ్బులు ఇవ్వాలండి. సినిమా రీ రికార్డింగ్ చేస్తున్న ఈ మ్యూజిషియన్ అందరికి కూడా డబ్బులు ఏ రోజుకు ఆ రోజు ఇచ్చేయాలి. అలా ఒకరోజు షూటింగ్ రీ రికార్డింగ్ అయిపోయిన తర్వాత వారికి డబ్బులు ఇవ్వడానికి రాధాకృష్ణ అనే వ్యక్తి చాలా వరకు ఎంతసేపు వెయిట్ చేసినా కూడా అతను రాలేదు. అయితే వాయిద్యకారులు మేము వెళ్ళాలి, మాకు డబ్బులు ఇవ్వండి అని అడిగేసరికి సిల్క్ స్మిత కూడా ఎంతగా ఎదురు చూసినా సెక్రటరీ డబ్బులు తీసుకురావాలి, వీరికి ఇవ్వాలి, ఎంతసేపు అయినా కూడా రాకపోయేసరికి ఇక ఎలాగో ఆయన రావట్లేదు, ఎక్కడున్నారో ఈమెకు తెలియదు, ఇక్కడ అందరూ మ్యూజిషియన్లు అందరూ ఇబ్బంది పడి ఎదురు చూస్తున్నారు.
ఇక ఆ సెక్రటరీ రాకపోయేసరికి స్మిత రాజ్కోటి మ్యూజిషియన్ను బ్రతిమలాడి, ఈరోజు డబ్బులు లేవు, డబ్బులు రేపటి కూడా కలిపి రేపు ఇచ్చేస్తానని వాడిని బ్రతిమలాడి పంపించి వేసింది. ఇక మరునాడు పొద్దున సిల్క్ స్మిత తన దగ్గర ఉన్న బంగారు నగలు తాకట్టు పెట్టో మరి అమ్మో ఆ డబ్బులు తీసుకువచ్చి వారందరికీ రికార్డింగ్ అయిపోయిన తర్వాత 2 రోజుల డబ్బులు కలిపి ఇచ్చివేశారు. చాలా కష్టాల కోర్చి ప్రేమించి చూడు సినిమా తీసిన తర్వాత, ఈ సినిమా విడుదలైన తర్వాత ఈ సినిమా కూడా ఘోరమైన పరాజయం పొందడం, సినిమా పూర్తిగా తుడిచిపెట్టుకుపోవడం జరిగింది. ఈ సినిమా ద్వారా కూడా మరింత అప్పులు పెరిగాయి, ఆర్థిక సమస్యలు మొదలయ్యాయి. సిల్క్ స్మితకు ఉన్నటువంటి గృహం కూడా అమ్మివేయడం జరిగింది ఈ సినిమా వల్ల. అంటే సిల్క్ స్మిత తీసిన 2 చిత్రాలు వీర విహారం, ప్రేమించి చూడు ఘోర పరాజయం పొంది సిల్క్ స్మితను పూర్తిగా ఆర్థిక సమస్యలోకి నెట్టివే. అక్కడి నుంచి స్మిత గారి జీవితం చీకటి రోజులు మొదలయ్యాయండి అని చెప్పుకోవచ్చు. అంటే వారికి అన్ని నష్టాలు, కష్టాలు, సమస్యలు, ఆర్థికమైనటువంటి తీవ్ర సమస్యలు సిల్క్ స్మిత గారిని వెంటాడడం జరిగింది. ఆమె ఇబ్బందులు ఆమె పడుతూనే ఉన్నారు. పూర్తిగా జీవితంలో అన్నీ కోల్పోయిన స్మిత గారికి సెకండ్ ఇన్నింగ్స్ అన్నట్లుగా 1993లో విపరీతంగా అవకాశాలు ప్రారంభమయ్యాయి. అంటే బావలు సయ్యా అనే పాట ద్వారా విశేషమైన ప్రజలను ఆకర్షించిన స్మిత గారు సెకండ్ ఇన్నింగ్స్లో చాలా సినిమాలు చేయడం, ఐటెం సాంగ్స్, క్యారెక్టర్ ఆర్టిస్టుగా చాలా రకాలైనటువంటి క్యారెక్టర్స్ రావడం, దాంతో స్మిత గారికి ఉన్నటువంటి ఆర్థిక సమస్యలు అన్నీ సర్దుకోవడం, తను ఉన్న అప్పులు కానీ తన ఆస్తుల విషయంలో కానీ చాలా వరకు సహాయం అందింది. స్మిత గారికి సెకండ్ ఇన్నింగ్స్ మళ్ళీ ప్రారంభమయ్యింది. ఇలా జరుగుతున్న సమయంలోనే 22 సెప్టెంబర్ 1996 మద్రాసులో స్మిత గారు ఉరేసుకొని ఆత్మహత్య చేసుకుంది. అంటే తను ఒంటరినైపోయి ఇతరుల చేతిలో చిక్కి వారు చేసిన మోసాలకు బలైపోయిన స్మిత గారు మనసులో ఉన్న మానసిక వ్యధను ఎవరికి చెప్పుకోలేక తను ఆత్మహత్య చేసుకుంది 96లో.
ఇక ఏది ఏమైనా సిల్క్ స్మిత ఒక తీపి జ్ఞాపకంగా మిగిలిపోయింది. నటిగా కోట్లాది మంది హృదయాలను కొల్లగొట్టిన మత్తుకల్లా కైపెక్కించే కళ్ళ సిల్క్ స్మిత తన వ్యక్తిగత విషయంలో మాత్రం చాలా ఘోరంగా ఓడిపోయారని చెప్పుకోవాలి. అర్థం చేసుకునే వాళ్ళ అండలేదు, నిస్వార్థంగా ప్రేమించే వాళ్ళు లేరు, నిజంగా రక్షణ ఇచ్చే వాళ్ళు లేనప్పుడు, ఇలాంటి వాళ్ళు లేనప్పుడు ఇలాగే అయిపోతుందండి. మొత్తంగా చూసుకుంటే సినిమాల అవకాశాల కోసం ఏలూరు నుంచి అమాయకంగా బయలుదేరినప్పుడు ఆ విజయలక్ష్మి ఒక అనామిక. కాలక్రమేణా కోట్లాది అభిమానాన్ని సంపాదించినప్పటికీ బలవన్మరణానికి లోనైన సందర్భంలో సిల్క్ స్మిత ఒక అభాగ్యురాలు. కొందరి జీవిత పాఠాలు చెబుతాయి, మరికొందరికి జీవితాలు పాఠాలు నేర్పుతాయి. కళ్ళల్లో మత్తు ఇంజక్షన్లు ఇచ్చినటువంటి మత్తు కళ్ళ సిల్క్ స్మిత ఒక విజయలక్ష్మి. ఆమె జీవితం ఒక గుణపాఠం. ఉవ్వెత్తున లేచిపడిన సినీ సముద్రపు అల సిల్క్ స్మిత తుపానులా చెలరేగి శూన్యంలోకి లభించిన పరిమళాల గాలితెర ఒక సిల్క్ స్మిత. సిల్క్ స్మిత గురించి చెప్పాలంటే ఎంతైనా చెప్పొచ్చండి. సిల్క్ స్మిత లాంటి శృంగార తార నటీమణి మళ్ళీ రాదు, రాలేదనే చెప్పొచ్చు. CiniVruksham ఛానల్ ద్వారా సిల్క్ స్మితను గుర్తు చేసుకోవడం, వారు సినీ రంగ ప్రయాణంలో వారు నిర్మించిన ప్రేమించి చూడు, వీరవిహారం సినిమాలతో ఘోరమైన పరాజయం పొంది వారి అపజయానికి ఈ రెండు సినిమాలు కూడా కారణమనే చెప్పొచ్చు. చాలామంది సినిమా నటీమణులు, నటులు మంచి పొజిషన్లో ఉన్నప్పుడు సినీ రంగంలో మంచి డబ్బులు సంపాదిస్తూ అభిమానుల ఆదరణ పొందుతున్నప్పుడు సినిమా రంగంపై వెళ్ళి చాలామంది ఆస్తులు పోగొట్టుకొని రోడ్డుపైకి వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఎవరి పని వారే చేస్తే బాగుంటుంది అన్నట్లు సినిమా వాళ్ళు సినిమా రంగంలో నటన పట్లని దృష్టి పెట్టి ప్రేక్షకులను అరలించాలి. తెలియని రంగంలో వచ్చి సినీ నిర్మాణం చేపట్టి ఉన్న డబ్బులు పోగొట్టుకొని చివరకు విషాదంగా అధోగతి పాలై చనిపోయిన ఎంతోమంది పేరు ప్రఖ్యాతలు గల నటీమణులు ఇలా అయిపోవడం చాలా చిత్రం అండి. చిత్రసీమ విచిత్రసీమ అని అందుకే అంటారు.